మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. దాని తర్వాత ఇంకా మళ్ళీ నార్మల్ అయిపోయాం. తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, ఏడ్చాం, లైక్ ఫన్ చేసాం. లైక్ మేబీ నాలో ఉన్న లైక్ ఆ నాటీనెస్ అనేది చాలా బయట లైక్ తెప్పించింది వాడే అని అనుకుంటా. అండ్ చెప్తున్నాను కదా, వీళ్ళందరినీ నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే day start with them, end with them కదా. 3 మంత్స్ అది కూడా ఆ నాలుగు గోడల మధ్య. ఇప్పుడు బయట ప్రపంచానికి రాగానే లైక్ ఎవరు కనిపించలేనిసరికి ఏదో ఒక మిస్సింగ్ ఫీల్ ఉంది. Yeah, pure friendship is like my best friend. Bond with Kalyan, about Kalyan అంటారేంటి? హౌస్లో చెప్పా, స్టేజ్ మీద చెప్పా, అండ్ బస్లో చెప్పా, చెప్తూనే ఉన్నాను కదా. ఇప్పటికీ కాదు, ఎప్పటికి అడిగినా నేను చెప్పేది ఇదే, is my best buddy. How is your mother and father? They both doing really great. చాలా అంటే చాలా బాగున్నారు. అక్క, మీ ఫాదర్ ప్రౌడ్గా ఫీల్ అయ్యారా? యా, <laughs> హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ చిన్న డిసప్పాయింట్ అని అన్నారు. But is happy, is very happy. And also మీ అందరి లవ్ని చూసి ఇంకా హ్యాపీ అయినా. నాకు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి రిగ్రెట్ అంటూ లేదు. ఎందుకంటే నేను గెలిచాను కాబట్టి, నన్ను ప్రేమతో మీరు గెలిపించారు కాబట్టి, మీరందరూ నా కోసం ఉన్నారనే కాన్ఫిడెంట్, మీ అందరి లవ్ నా మీద ఉంటుందనే నమ్మకం నన్ను ఎప్పటికీ ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉండమని చెప్తుంది. This is the reason నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. అండ్ మాట మాటకి thank you చెప్పడం, జస్ట్ thanks అనేది సరిపోదు. ఎప్పటికైనా ఎప్పటికైనా మీకు నేను రుణపడి ఉంటాను. Because నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నందుకు. ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను అనేది ఎంత ఇంపార్టెంటో ఎవరేం తెలుసుకోవాలనుకోవట్లేదా? క్వశ్చన్స్ లేవేంటి? ఎక్కడున్నారక్క? నేను ఇంట్లో ఉన్నాను. ఓకే. అండ్ ఇంకొకటి, పాపం చాలా మంది వరి అయిన విషయం ఏంటంటే, మీ ఫాదర్తో మాట్లాడారా? All set and all good. So దీనికోసమే కొంచెం టైం పట్టింది, but all are happy, family is happy, and నేను కూడా హ్యాపీగానే ఉన్నాను. మీ అందరూ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటున్నాను.
What is this? Soul maker Mahi అక్క, ఒక ఈవెంట్ పెట్టు అక్క ఫ్యాన్స్ మీట్కి. డెఫినెట్లీ. యాక్చువల్లీ నేను కొంచెం ఫ్యామిలీ టైం తీసుకున్నాను, అయిపోయింది. నాకు కూడా మీ అందరిని ఎప్పుడెప్పుడు కలుస్తానా అనేది ఉంది. సో మీ అందరినీ కలుస్తా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను అరేంజ్ చేస్తాను అండ్ మీ అందరినీ కలుస్తాను. కళ్యాణ్ దూరం పెట్ట is it person thing to do? Me next project ఏంటి అక్క? యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అది కూడా అప్డేట్ చేస్తాను. కాదు, యాక్చువల్లీ మీతో నేను చాలా మాట్లాడాలనుకున్నాను తెలుసా. ఎప్పుడెప్పుడు 7 అవుతుంది అనేసి ఏంటో నాకు అర్థం కావట్లేదు, మాటలు రావట్లేదు. అండ్.